వెనిజులా అధ్యక్షుడు మదురోను తన భార్యను అక్రమంగా అరెస్టు చేసిన అమెరికా అధ్యక్షులు ట్రంప్ కు వ్యతిరేకంగా CITU ఆధ్వర్యంలో మంగళవారం ప్లాకార్డ్స్లతో గోదావరిఖని మెయిన్స్ చౌరస్తాలో నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా CITU జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ వెనిజులాలో ఉన్న అపారమైన చమురు నిక్షేపాలను తమ వశం చేసుకోవడానికి వెనిజులా దేశం మీద తప్పుడు ప్రచారం నిర్వహించి ఆ దేశ అధ్యక్షులు మదురోను తన భార్యను అక్రమంగా తన సైన్యాలతో బంధించి న్యూయార్క్ నగరానికి తరలించడం జరిగిందని, ఈ చర్యను ప్రపంచమంతా ఖండిస్తుందని అన్నారు. భారతదేశానికి వెనిజులా చమురు సరఫరా చేసిందని, భారతదేశంతో వెనిజులాకు స్నేహ సంబంధం ఉన్నదని ఇది గుర్తించి భారత ప్రభుత్వం కూడా వెనిజులాకు అండగా ప్రకటన చేయాలని అన్నారు. వెనిజులా దేశం మాదక ద్రవ్యాలను అక్రమంగా అమెరికాకు పంపిస్తుందనే నెపంతో వెనిజులా దేశ అధ్యక్షుడిని తన భార్యను కిడ్నాప్ చేశారని, కానీ అసలు కారణం ఆ దేశంలో ఉన్న చమురు నిక్షేపాలను అమెరికా దేశం తన వశం చేసుకోవడం అసలైన కారణమని అన్నారు. ఒక ప్రజాస్వామ్య దేశంపై మరో దేశం ఇలా అన్యాయంగా దౌర్జన్యం చేయడం, దాడులు చేయడం సరైంది కాదని అన్నారు. ఇప్పటికైనా ట్రంప్ తను చేసిన తప్పును గుర్తించి వెనిజులా అధ్యక్షులు మదురోను తన భార్యను బేషరతుగా విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU గోదావరిఖని పట్టణ కమిటీ కార్యదర్శి మేదరి సారయ్యతో పాటు నెర్వట్ల ఉపేందర్, నర్సయ్య, పరసయ్య, సతీష్, గణేష్, మల్లేష్, రజియా, సుల్తానా, రమ, మంజుల, రాజ్యలక్ష్మి, వాసవి, ఇంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక short break.
Lahari dental clinic. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్ళు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.